Audio Jungle.
Steel minister గారు వస్తున్నారు. అలాగే స్టీల్ మినిస్టర్ గారు పర్యటన రేపు ఉంది కాబట్టి ఆ పర్యటనలో భాగంగా మన అందరికీ న్యాయం జరిగేలాగా ఉక్కు కర్మాగారాన్ని RINL ని సెయిల్లో మెర్జ్ చేస్తున్నామని ప్రకటన చేయాలని, ఉక్కు నిర్వాసితులకు న్యాయం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన కార్మికుల తరఫున. అలాగే ఈ 2 డేస్ నుంచి ఒక వాట్సాప్ లో ఒక న్యూస్ హల్చల్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అదే కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణకు పూర్తిగా మద్దతు తెలుపుతుందని. అదైతే కన్ఫర్మ్ కాదు. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ఏకైక వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఆ రోజు అధికారం లేని రోజునే కార్మికులందరికీ అండగా నిలబడ్డారు. ఈ రోజు అధికారం ఉంది. మన పరిరక్షణ పోరాట కమిటీ తరఫున ఆయన కలిసే ప్రయత్నం అయితే ఇప్పటికీ చేయలేదు. అలాగే కనీసం ఒక లేఖ కూడా రాయలేదు. 100% నేను నిత్యం మా జనసేన నాయకులతో టచ్ లో ఉన్నాను. వాళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుందో అంతా క్లియర్ కట్ గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటికైనా మన పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు అందరూ కలిసి రేపు స్టీల్ మినిస్టర్ గారికి ఒకే ఎజెండాతో సెయిల్లో మెర్జ్ చేయాలి, ఉక్కు నిర్వాసితులకి న్యాయం జరగాలి, ఈ రెండే రెండు పాయింట్లతో రేపు అందరూ ఆయనకి విన్నవిస్తారని, అలాగే మన పరిరక్షణ పోరాట కమిటీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక లేఖ రాస్తారని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కారణం అవకాశం కల్పించిన వ్యక్తులకి thank you, thank you very much.